అది చేసేస్తారు, ఎందుకంటే అది చేపిస్తాను. ఈ బ్లాస్టింగ్ అయితే అది
ఖచ్చితంగా మా సహాయ
అయితే నైపుణ్యంగా ఎదగాలనుకుంటున్నారో ఆ రంగాలలో ఎదిగి నైపుణ్యంగా మీ టీచర్లకి రిటర్న్ గిఫ్ట్ అది ఇవ్వండి.
రన్నింగ్ చేస్తుంది కాబట్టి మనకి హై ప్రోటీన్ డైట్కి సుమారు 2 నుంచి 3 వేల రూపాయలు ఖర్చు అవుతుంది నెలకి. సుమారు ఒక సంవత్సరానికి 36,000 రూపాయలు ఖర్చు అయ్యే విధంగా ప్రణాళిక చేసుకొని ఆ 36,000 రూపాయలు నేను అమ్మాయికి ఇవాళే ఇచ్చిపోతాను. కాబట్టి ఇంకా బాగా ప్రోటీన్ ఉంది.
ఏదైతే ప్రోటీన్ డైట్ ఉంటుందో దానికి సంబంధించినటువంటి 36,000 రూపాయల మధ్య ఆ అమ్మాయికి ఇవ్వటము, ఆ అమ్మాయిని ఇంకా బంగారు భవిష్యత్తు కోసం ఆ అమ్మాయికి ఎప్పుడు తోడ్పాటుగా ఉంటామని చెప్పటము, బాసటగా నిలవటము, ఈ పాఠశాలని ఖచ్చితంగా గొప్ప స్థాయిలో కృతజ్ఞతలు సార్. సదా సదా మా పిల్లలము మేము అందరము కూడా మీకు కృతజ్ఞతగా ఉండి మా పిల్లలని ఖచ్చితంగా బంగారు భవిష్యత్తులోకి అందరం కలిపి నడిపిద్దాము అనేటువంటి ఆశయంతో ముందుకు సాగుదాం సార్.
దాదాపు 3000 మందికి మహబూబాబాద్ పట్టణంలో మనం నేర్పించ.
ప్రవీణ్ ఓకేనా?
చాలా ఇంకొంచెం వేయాలా? చాలా.
లొకేషన్ మన అందరు బయట సెట్ చేసేస్తాం. బయట అందరు బయట వెళ్ళిపోండి.
తినేసినావా? Very good.
Brother ఇక్కడ రైస్ పెట్టండి. వస్తుంది సార్. సాంబార్.
కంగ్రాచులేషన్స్. బాగా నేర్చుకోండి అమ్మా అందరూ. రైట్ అమ్మా. Very good, very good. Done.
మాట్లాడకండి, ఓకేనా? ఈవేళ మహబూబాబాద్ జిల్లా పర్యటనలో భాగంగా ఇవాళ నేను మహబూబాబాద్ జిల్లా తెలంగాణ మోడల్ హై స్కూల్కి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ అనేక సమస్యలతో కూడినటువంటి ఈ పాఠశాలను చూసి చాలా అసౌకర్యంగా పిల్లలు సౌకర్యవంతంగా పైకి రావాలని ట్రై చేస్తూ ఉన్నారు. ఇంతటి అసౌకర్యాలలో కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రతిభను చూపిస్తూ కేవలం చదువులోనే కాకుండా క్రీడలలో కూడా I have seen national level వరకు కూడా పోటీ చేయడం జరిగింది ఈ స్కూళ్ళలో నుంచి. అంతటి వాళ్ళని ప్రోత్సహిస్తే ఇంకా ముందుంటుందనే భావంతో ఈ స్కూల్ని ప్రత్యేకించి నేను ఇది చేస్తాను అది చేస్తాను అని చెప్పకుండా ఈ స్కూల్ని 2 సంవత్సరాలలో యావత్ తెలంగాణ రాష్ట్రానికి మోడల్ స్కూల్ అంటే ఈ విధంగా ఉండాలి అనే విధంగా తీర్చిదిద్దడానికి మా వంతు ప్రయత్నం మేము కంప్లీట్గా చేస్తామని చెప్తూ ఇమీడియట్గా నేను ప్లే గ్రౌండ్కి చెప్పడం జరిగింది. వాళ్ళు రేపో ఇవాళ నాకు తెలిసి జేసీబీ పెట్టి వర్క్ స్టార్ట్ చేస్తారు. అదేవిధంగా వాళ్ళకి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే లేదో step by step, step by step దాన్ని కంప్లీట్గా చూసుకుంటూ ఈ యొక్క స్కూల్ని యావత్ తెలంగాణ రాష్ట్రంలోనే మోడల్ స్కూల్ అంటే ఈ విధంగా ఉండాలి అని చెప్పి అన్ని విధాలుగా ఈ మోడల్ స్కూల్లో వాళ్ళు ఉన్నటువంటి ప్రతిభ కూడా ఈ విధంగా ఉండాలి అని చూపించడానికి, వాళ్ళు స్కూల్ అంటే ఈ విధంగా ఉండడానికి మా అందరి సహకారం ఉంటుందని చెప్పి చేస్తూ.